పారిశ్రామికవేత్త జయరాం హత్య కేసులో ప్రధాన నిందితుడు rakesh reddy పోలీసు అధికారులతో పెట్టుకున్న లింకులు బయటపడటం పోలీస్ శాఖలో కలకలం రేపుతోంది. హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని తన నివాసానికి జయరామును పిలిపించి హత్య చేశాక పోలీసు అధికారులతో మాట్లాడిన రాకేష్ పలుకుబడి పోలీసు ఉన్నతాధికారులను విస్మయానికి గురిచేసింది. దాంతో రాకేష్ రెడ్డితో లింకులున్న పోలీస్ ఇన్స్పెక్టర్ బదిలీ వేటు వేశారు హైదరాబాద్ కొత్వాల్.
జయరాం హత్య కేసు పోలీస్ శాఖను ఓ కుదుపు కుదిపేసింది. ప్రధాన నిందితుడు రాకేష్ రెడ్డితో పోలీసు అధికారులు సన్నిహిత సంబంధాలు వెలుగు చూడడంతో పోలీసు శాఖ విమర్శల పాలైంది. దాని నుంచి తేరుకునేందుకు బదిలీల వేటు వేశారు Hyderabad C P Anjani Kumar. Honey trap చేసి జయరాంను rakesh reddy జూబ్లీ హిల్స్లోని తన నివాసానికి జనవరి ముప్పైవ తేదీన రప్పించాడు. కారులో ఒంటరిగా రమ్మనడంతో అలా వెళ్లిన జయరామును తాళ్లతో బంధించి దాడి చేశారు. ఆ మర్నాడు జనవరి ముప్పై ఒకటవ తేదీన జయరామును rakesh reddy గ్యాంగ్ తీవ్రంగా కొట్టడంతో ప్రాణాలు విడిచాడు. జయరాంని హత్య చేసిన విషయాన్ని rakesh reddy పలువురు పోలీసు ఇన్స్పెక్టర్లతో పాటు ఓ ఏసీపీ కూడా సమాచారం ఇచ్చినా పట్టించుకోలేదన్న విమర్శలొచ్చాయి. తన కారులో జయరాం డెడ్ బాడీని నల్లకుంట పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్లి చాలాసేపు అక్కడే కారును నిలిపాడు. ఆ తర్వాత తెలంగాణ దాటించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కృష్ణా జిల్లా ఐతవరం వద్ద నేషనల్ హైవే పక్కన కారు ప్రమాదంగా చిత్రీకరించేలా చేశాడు. రాకేష్ రెడ్డిని అదుపులోకి తీసుకుని అతని ఫోన్ కాల్ లిస్టు పరిశీలించగా పోలీసులతో అతనికున్న లింకులు బయటపడ్డాయి. ఆ తర్వాత జయరాం భార్య పద్మశ్రీ కేసును హైదరాబాద్ బదిలీ చేయాలని డిమాండ్ చేయడంతో కేసును ఏపీ పోలీసులు హైదరాబాద్కు ట్రాన్స్ఫర్ చేశారు. రాకేష్ రెడ్డితో లింకులున్న పోలీసు ఇన్స్పెక్టర్లతో పాటు ఓ ఏసీపీపై బదిలీ వేటు వేశారు ఉన్నతాధికారులు. జయరాం హత్య విషయం జూబ్లీహిల్స్ ఇన్స్పెక్టర్ హరిశ్చంద్రారెడ్డికి ఫోన్ చేసినప్పటికీ నిర్లక్ష్యంగా వ్యవహరించారని అంతర్గత విచారణలో వెల్లడి తెలిసిందే. ప్రస్తుతం బంజారాహిల్స్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్న గోవిందరెడ్డి గతంలో ఆదిబట్ల పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్గా పనిచేసిన టైంలో రాకేష్ రెడ్డితో సన్నిహిత సంబంధాలున్నట్లు తేలింది. హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో పన్నెండు మంది ఇన్స్పెక్టర్లను హైదరాబాద్ పోలీస్ కమిషనర్ అంజనీ కుమార్ బదిలీ చేశారు. వారిని ప్రాధాన్యత లేని పోస్టుల్లో పంపారు. Jubilee Hills inspector Harishchandra Reddy, Banjara Hills inspector గోవిందరెడ్డిలను సీసీఎస్కు బదిలీ చేశారు. చార్మినార్ ఇన్స్పెక్టర్గా ఉన్న బాలకృష్ణారెడ్డిని జూబ్లీహిల్స్ ఇన్స్పెక్టర్గా నియమించారు. షాహీనాయత్ గంజ్ ఇన్స్పెక్టర్గా ఉన్న కళింగరావును బంజారాహిల్స్ ఇన్స్పెక్టర్గా నియమిస్తూ సిపి ఉత్తర్వులు జారీ చేశారు.
జయరాం హత్య కేసు విచారణ ముగిసినట్టేనా? ఇందులో తేలిందేంటి? ఇంకా తేల్చాల్సిందేముంది? ఆరోపణలు ఎదుర్కొన్న వాళ్ళందరికీ క్లీన్ చిట్ ఇచ్చినట్టేనా? sikha chowdary పాత్ర లేదని తేల్చేశారా? జయరాంను చంపాక శవాన్ని ముందు పెట్టుకుని rakesh reddy పార్టీ చేసుకున్నాడా?
జయరాం హత్య కేసుకు సంబంధించి rakesh reddy విచారణలో నమ్మలు వెలుగులోకి వస్తున్నాయి. డబ్బు కోసం పక్కా పథకంతో జయరాంను చంపేసిన rakesh reddy తర్వాత తాను చేసిన పనికి ఏమాత్రం ప్రాయశ్చిత్తపడలేదు. జయరాం హత్య తర్వాత ఆ మృతదేహాన్ని ఇంట్లోనే పెట్టుకుని పార్టీ చేసుకుందాం రమ్మంటూ తన ఫ్రెండ్స్ కొంతమందికి ఫోన్ చేశాడు రాకేష్. నాగా, వెంకటేష్, శంకర్ సింగ్ మరో స్నేహితుడు అక్కడికి వచ్చారు. హాల్లో జయరాం డెడ్ బాడీని చూసి వారంతా షాకు గురయ్యారు. ఈ మృతదేహాన్ని ఏం చేద్దామంటూ రాకేష్ వారిని ప్రశ్నించాడు. అప్పటికే మైండ్ బ్లాంక్ అయిన వారంతా అక్కడి నుంచి పారిపోయారు. వారందరినీ కూడా పోలీసులు ప్రశ్నిస్తున్నారు. ఇటు జయరాం హత్య కేసులో rakesh reddy పోలీస్ కస్టడీ నేటి ఉంది. rakesh reddy జయరాంను హత్య చేసింది డబ్బు కోసమేనని తేల్చేశారు పోలీసులు. అయితే రాకేష్ ఎవరి అండ చూసుకుని ఇదంతా చేశాడన్న దానిపై ఇంతవరకు క్లారిటీ ఇవ్వలేకపోయారు విచారణ అధికారులు. జయరాంను రాకేష్ ఇంటికి తీసుకొచ్చింది ఆర్టిస్ట్ సూర్య, అతడి స్నేహితుడు కిషోర్. సూర్య ఈ మధ్య ప్రొడ్యూస్ చేసిన సినిమా కోసం రాకేష్ను డబ్బులడిగిన మాట వాస్తవం. దానికోసం ఏదైనా చేస్తానని చెప్పడంతో జయరాంను తన ఇంటికి తీసుకొచ్చే బాధ్యతను సూర్యకు అప్పగించాడు. అయితే జయరాం మర్డర్లోనూ అతని ప్రమేయం ఉందన్న ఆరోపణలొచ్చాయి. తనకు డబ్బు సాయం చేస్తే జయరాం హత్యకు సహకరిస్తానని సూర్య చెప్పాడన్న ప్రచారము జరిగింది. నిజంగా ఇందులో సూర్య పాత్ర ఎంత? జయరాంను రాకేష్కు తీసుకొచ్చేంత వరకే అతడి రోల్ పూర్తయిందా, లేదంటే హత్య జరిగేంత వరకు సూర్య అక్కడే ఉన్నాడా అన్నదానిపై క్లారిటీ లేదు. ఈ కేసులో ప్రధాన ఆరోపణలు ఎదుర్కొన్న జయరాం మేనకోడలు sikha chowdary పాత్రపై పోలీసులు క్లారిటీ ఇవ్వలేదు. ఆమె మీద మూడే మూడు డౌట్లు. ఒకటి, sikha chowdary ఫోన్ చేసి కోటి రూపాయలు సర్దుబాటు చేయాలని కోరడం, ఆ తర్వాత మెసేజ్ కూడా చేయటం, దాన్ని sikha chowdary పట్టించుకోకపోవడం. రెండవది, ఆమె మేనమామ ఆపదలో ఉన్నాడని తెలిసి కూడా ఫ్రెండ్తో కలిసి లాంగ్ డ్రైవ్కు వెళ్లడం. మూడవది, జయరాం చనిపోయాడని తెలిసాక sikha chowdary నేరుగా నందిగామ వెళ్లకుండా అతడి ఇంటికి వెళ్లి డాక్యుమెంట్లు తీసుకు వీటిపైన పోలీసులు ఎలాంటి క్లూ కనిపెట్టలేకపోయారు. పోలీస్ అధికారులతో రాకేష్ ఫోన్లో మాట్లాడిన విషయం ఏపీ పోలీసుల దర్యాప్తులోనే బయటపడింది. ఆ తర్వాత ఏసీపీ మల్లారెడ్డి, సిఐ శ్రీనివాసులను హెడ్ క్వార్టర్స్కు అటాచ్ చేశారు. సిఐ శ్రీనివాస్ పనిచేసిన నల్లకుంట పోలీస్ స్టేషన్కు జయరాం డెడ్తో సహా కారులో వెళ్లడం, కారు బయట పార్క్ చేసి లోపలికి వెళ్లి ఇన్స్పెక్టర్తో మాట్లాడటం ఆసక్తికరంగా మారింది. అలాగే ఏసీపీ మల్లారెడ్డితో ఇరవై తొమ్మిది సార్లు ఫోన్లో మాట్లాడినట్లు గుర్తించారు విచారణ అధికారులు. ఇక రాయదుర్గం సీఐగా పనిచేసిన రాంబాబు పాత్రపైన అనుమానాలు వీడలేదు. ఈ ముగ్గురు అధికారులను విచారించిన వీళ్ల రోల్ లేదన్న అభిప్రాయానికొచ్చారు. జయరాం హత్య తర్వాత రాకేష్ ఐదుగురు పోలీస్ అధికారులతో టచ్లో ఉన్నట్లు గుర్తించారు. అయితే హత్యపైన రాకేష్ వాళ్లతో మాట్లాడలేదన్న దానిపైనే విచారణ అధికారులు క్లారిటీకి వచ్చినట్లు తెలుస్తోంది. ఆరోపణలు ఎదుర్కొంటున్న పోలీసు అధికారులను తప్పించే ప్రయత్నాలు జరుగుతున్నట్లు ప్రచారం నడుస్తోంది.
జయరాం హత్యకు రాకేష్, రౌడీ షీటర్ నగేష్, అతడి మేనల్లుడు విశాల్ను వాడుకోవడం వెనుక అనేక అనుమానాలున్నాయి. రాకేష్ వీళ్లనే ఎందుకు ఎంచుకున్నాడు? దీని వెనుక మరో కోణం ఏదైనా ఉందా? ఇంకెవరి హస్తముందన్న దానిపై కూపీ లాగితే గాని అసలు విషయం బయటకొచ్చే అవకాశం లేదు. మరోవైపు జయరాం హత్యకు గురికావడంతో వందల కోట్ల రూ ఇన్సూరెన్స్ రూపంలో రానున్నాయి. ఈ కోణంలో కూడా దర్యాప్తు జరిపితే ఏదైనా క్లూ బయటకు వస్తుందా చూడాలి.